కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పాగోలు శివారు మేకవారిపాలెంలో నడకుదురు రోడ్డుపై ఆర్టీసీ బస్సు పల్టీ కొట్టింది. అవనిగడ్డ నుంచి 44 మంది ప్రయాణికులతో విజయవాడ బయలుదేరిన RTC Karakatta express bus Nadakuduru road భారీగా కుంగిన ప్రదేశంలో ఒక్కసారిగా అదుపు తప్పింది. బస్సు ఒక్కసారిగా ఎగిరి పక్కనున్న పంట బోదులోకి పల్టీ కొట్టింది. స్థానికులు హుటాహుటిన ప్రయాణికుల్ని బయటికి లాగారు. అదృష్టవశాత్తు ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. చల్లపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు పరామర్శించారు. వారితో మాట్లాడి వారికి గాయాల గురించి ఆరా తీశారు. ఆర్టీసీ బస్సు ప్రమాద ఘటన దురదృష్టకరమని అన్నారు. టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మండలి వెంకట్రామ్ ఘటనా స్థలిని పరిశీలించారు. నిత్యం ఎంతోమంది గాయాలకి గురవుతున్న ఈ ప్రభుత్వంలో చలనం లేదన్నారు. తక్షణమే రోడ్లు అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు.
అటు పంపించావా?
అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చల్లపల్లి నుంచి వీళ్ళు ఎక్కారండి. నేను ఊరి పడిపోయిందని తెలిసి వచ్చానండి.
చల్లపల్లి నుంచి, చల్లపల్లిలోనే.
బాబు, ఆ గొయ్యే తేడా వచ్చిందిరా బాబు, చంపేసింది వచ్చింది, పైకి ఎగిరిందయ్యా బస్సు. ఈ గ్యాస్
పెట్టవా త్వరగా?
400 ఉంటుంది, తర్వాత 400 ఇవ్వాలి. దీనికి బ్యాగ్ పడిపోయింది, సంచులు ఎత్తుకోవాలి.
స్వామి, వాళ్ళంటే ఎక్కడికి?
ఆ పిల్లాడికి ఏదన్నా గుద్దుకుందేమో.
కోతలు కోస్తున్నారు కదా, పడిన 10 నిమిషాల్లోనే జనం వచ్చేసారు, అద్దాలు పగలు కొట్టారు, బయటికి లాగేశారు జనాన్ని. చిన్న చిన్న స్వల్ప గాయాలు తప్పితే ప్రాణం ఏమీ లేదు.
ఏంటి, ఎట్లా జరిగి ఉంటుంది?
ఎట్లా అనుకుంటుంది ఏముంది, అక్కడ చిన్న గొయ్యి ఉంది, ఆ గొయ్యి కాడ ఆపాడు. ఆ గొయ్యి కాడ బయటకు వచ్చి గుద్దిచ్చాడు, బండి ఫాస్ట్గా వస్తుంది. ఉక్కమాలే పైకి లేచేటప్పటికి కంట్రోల్ చేయలేదు, వెళ్ళి దాంట్లో పెట్టి.
ఎవరికైనా బాగా దెబ్బలు తగిలి?
లేదు లేదండి, మేమే దగ్గర ఉండి లాగాం అందరినీ.
జగనన్న రోడ్లు గోతులమయం అవటం వల్ల ప్రయాణికులు నిత్యం ఈ రద్దీగా ఉండే నడకుదురు రోడ్లో కూడా ఈ గోతులు ఎక్కువ అవటం వలన ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈరోజు ఆర్టీసీ బస్సు గోతులో పడిపోయింది. ఈ జగనన్న గోతుల రోడ్ల వలన దినదిన గండం నూరేళ్ళ ఆయుష్గా ప్రజలు బ్రతకాల్సి వస్తూ ఉంది. నిజంగా జగనన్న ఇస్తున్న నవరత్నాలు ఎటుపోయినాయో కానీ ఈ గోతులో మాత్రం ఈ నవరత్నాలను పోసి కప్పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పటికైనా తెలుసుకుని ఈ రోడ్లను బాగు చేయాల్సిన అవసరం ఉంది. కనీసం నెక్కి 4.5 సంవత్సరాలు అయినా ఏ రోడ్డు కనీసం గోతులు పోర్చపోగా, రోడ్లు వేయకపోగా గోతులు కూడా ఎక్కడా పోర్చలేదు. ఏ రోడ్డు చూసినా ఇట్లాగే ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పెద్ద రాయి ఉన్నట్టుంది రోడ్డు మీద. ఈ మామూలు బస్సు వస్తూ వస్తూ దాని మీద ఎక్కినట్టుంది. ఎక్కి బస్సు లేచింది. లేచి డ్రైవర్ కంట్రోల్ తప్పినట్టుంది. అట్లా ఇంకా పక్కకి వెళ్ళిపోయింది.
రాయి ఎక్కేస్తే రాళ్ళు పక్కన వేయరు అసలు ఎవ్వరు రోడ్డు మీద.
పక్కన దీనిలో ఎక్కడెక్కారండి బస్సు? చల్లపల్లిలో.
చలో, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము విజయవాడ వెళ్తాం.
మీ పేరు?
రామచంద్ర.